చట్టసభలో బీసీ వాటా సాధనకై మార్చి 1వ తారీఖు బత్తుల సిద్ధేశ్వర్లు హిందూ బీసీ మహాసభ అధ్యక్షులు వారి కార్యవర్గ సభ్యుల ఆధ్వర్యంలో ప్రారంభమైన ఈ మహాపాదయాత్ర 6వ రోజుకి హైదరాబాద్కి చేరుకోవడం జరిగింది. ఈ మహాపాదయాత్రకు కూకట్పల్లి వాస్తవ్యులైన తెలంగాణ రాష్ట్ర Congress party OBC working chairman Thumu Vinay Kumar, Telangana రాష్ట్ర బీసీ వికాస సమితి అధ్యక్షులు బాసెట్టి నరసింగరావు, మేడ్చల్ జిల్లా బీసీ సంఘం అధ్యక్షులు తెల్ల హరికృష్ణ, గాజుల అవినాష్, శ్రీకాంత్ కుమార్ తదితరులు తరలి వెళ్లి వారికి మద్దతు తెలియజేయడం జరిగింది. ఈ మహాపాదయాత్ర అసెంబ్లీ ముందు ఉన్న అమరుల స్తూపానికి చేరుకొని వారికి ఘన నివాళులు అర్పించారు. అదేవిధంగా అక్కడి నుంచి ట్యాంక్ బండ్ పైన ఉన్న మహనీయుల విగ్రహాల పక్కకి పుంజాల శివశంకర్ విగ్రహాన్ని ఆవిష్కరించాలని ప్రభుత్వాన్ని కోరుతున్నట్లు తెలియజేస్తూ సర్దార్ పుట్టం పురుషోత్తంరావు ఆధ్వర్యంలో ట్యాంక్ బండ్పై వారి చిత్రపటానికి పూలమాలలు వేసి యాత్రను కొనసాగించారు. ఈ సందర్భంగా తూము వినయ్ కుమార్ మాట్లాడుతూ, ఏదైతే మీ విన్నపం ఉందో దీన్ని ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి, బీసీ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ మరియు మిగతా మంత్రుల దృష్టికి తీసుకువెళ్తానని సానుకూలంగా స్పందించడం జరిగింది.
మేము ఈ ఏదైతే పాదయాత్ర జరుగుతుందో ఈ ఇన్ఫర్మేషన్ వాళ్ళకి చేరదీస్తాం. అట్లనే మన కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే ఉందో బీసీల గణన కోసం, సంఖ్య కోసం ఇప్పటి వరకు వాళ్ళు ఆల్రెడీ అసెంబ్లీలో ఆమోదం తెలిపారు. ఇంకా ముందు కూడా కాంగ్రెస్ తరపు నుంచి, పార్టీ తరపు నుంచి కూడా బీసీలకు ఎట్లాంటి సేవలు చేయాలని, ఎట్లాంటి వాళ్ళ డిమాండ్స్ ఉన్నా కానీ ఆ డిమాండ్స్ నా ద్వారా నేను బీసీ నాయకుల ద్వారా వాళ్ళందరినీ కలుపుకొని రేపు మన బీసీ మంత్రి అయిన పొన్నం ప్రభాకర్ గారు కావచ్చు, లేదా రేవంత్ రెడ్డి గారు కావచ్చు, వాళ్ళ దృష్టికి తీసుకుపోతారని నేను ఇక్కడ ఉన్న ఈ ప్రోగ్రాం ద్వారా నేను తెలియజేస్తున్నాను. అట్లనే ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్క నాయకులు ఎవరైతే ఉన్నారో, చాలామంది లీడర్స్ పాపం కొంతమంది కాళ్ళ దెబ్బలు తాకినాయి, అయినా పాపం ఇంత దూరం వచ్చి బీసీల ఐక్యత కోసం పోట్లాడుతున్నారు. మనం అందరం కూడా ఆలోచించాలి, ఈ పోరాటంని మనం ముందు సాగించాలి. ఇంకెప్పటికైనా కానీ మనం దీనికి సపోర్ట్ చేయాలని నేను ఇక్కడ ఉన్న బీసీ నాయకులందరినీ కూడా కోరుకుంటున్నా. అదేవిధంగా కాంగ్రెస్ తరఫు నుంచి కూడా నేను నా వంతు కృషి నేను తప్పకుండా చేస్తానని, అన్న కొంతమంది నాయకులు ఎవరైతే వచ్చినా వాళ్ళందరూ కూడా నా తరఫున సపోర్ట్ ఉంటుందని నేను ఈ టీవీ ద్వారా నేను తెలియజేస్తున్నాను.